హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్లోని పలు చోట్ల రానున్న మరో మూడు గంటల్లో పిడుగులతో కూడినటువంటి భారీ వర్షాలు, మరికొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే వెల్లడించింది. భిన్నమైన వాతావరణ పరిస్థితుల పట్ల ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ గారు సూచించారు. పలు చోట్ల ఉరుములతోనూ అలాగే పిడుగులతో కూడిన వర్షం పడే అవకాశం ఉందని, ఇలాంటి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ చెట్ల కింద నిలబడరాదని సూచించారు. ఇక ముఖ్యంగా ఏ ఏ ప్రాంతాల్లో ఈ యొక్క తీవ్రత అధికంగా ఉంటుంది అని చూసినట్లయితే కనుక శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం జిల్లాతో పాటు అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి, కాకినాడ, ప్రకాశం, నంద్యాల, అనంతపురం జిల్లాలోని పలు చోట్ల పిలు పిడుగులతో కూడినటువంటి వర్షాలు కురిసే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. రైతులు వ్యవసాయ పనుల్లో అత్యంత జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. మరోవైపు రానున్న మూడు రోజుల పాటు ఏపీలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, మరికొన్ని చోట్ల ఈదురుగాలులతో కూడినటువంటి వర్షాలైతే పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. కోస్తాంధ్ర, మధ్య ప్రాంతం, యానాం పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం బలహీనపడిందని, దీని ప్రభావంతో వచ్చే మూడు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఉత్తర కోస్తాల్లో రానున్న రెండు రోజుల పాటు తేలిక నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, తీరం వెంబడి ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. ఇక అలాగే దక్షిణ కోస్తాలోనూ రెండు రోజుల పాటు మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. కొద్దిసేపటి కిందట కూడా అలర్ట్ అయితే వచ్చింది. పలు చోట్ల పిడుగులతో కూడినటువంటి వర్షాలు ఎక్కువ పడే అవకాశం ఉందని, ఈ మధ్యకాలంలో పిడుగుపాటుకు చాలా మంది అయితే మృతి చెందుతున్నారు. ఎక్కువగా ఇప్పుడు చూస్తే ఉత్తరాంధ్ర, ప్రకాశం, నంద్యాల, కర్నూలు, అనంతపురం జిల్లాల్లో ఈ పిడుగులు పడే ఛాన్స్ ఎక్కువగా ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇళ్ల నుంచి బయటకు రాకుండా ఉండాలని, రైతులు, వ్యవసాయ కూలీలు, గొర్రెల కాపర్లు చెట్ల కింద నిలిచవద్దని ప్రకటించింది. మూడు రోజుల పాటు మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలు పడతాయని హెచ్చరించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే పిడుగులే ఎక్కువ పడే అవకాశం ఉండడం వల్ల వాతావరణ శాఖ అధికారుల నుంచి అలాగే మొబైల్ ఫోన్స్ కూడా పదే పదే హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు. ఈ ఏరియాలో కనుక ఇటువంటి హెచ్చరికలు వచ్చినట్లయితే మొబైల్ ఫోన్కి అత్యంత అప్రమత్తంగా ఉండమని అధికారులు సూచిస్తున్నారు.